అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఇటీవలి కాలంలో హైదరాబాద్లోని కొందరు పబ్ యజమానులు అసాంఘిక కార్యక్రమాలను నడుపుతున్నారు. కస్టమర్లను ఆకర్షించేందుకు అందమైన యువతులతో అభ్యంతరకర నృత్యాలు చేస్తున్న ఘటనలు వెలుగు చూస్తున్నాయి. తాజాగా ఇలాంటి ఘటనే హైదరాబాద్లోని చైతన్యపురిలో చోటు చేసుకుంది. హైదరాబాద్ చైతన్యపురిలోని ఓ పబ్లో పోలీసులు సోమవారం రాత్రి మెరుపుదాడి చేశారు. పబ్కు ఫ్రీ ఎంట్రీ ఇచ్చి ఒంటరిగా ఉన్న యువకులకు ముంబై యువతులను ఎరగా వేస్తున్నారు నిర్వాహకులు. యువకులను మత్తులో దించి మద్యం బిల్ యువకుడి ఖాతాలో వేస్తూ డబ్బులు దండుకుంటున్నారు. చైతన్యపురిలో ఉన్న ఈ పబ్ నిర్వాహకుల వ్యవహారంపైన వచ్చిన ఫిర్యాదు మేరకు ఎస్ఓటీ పోలీసులు రైడ్ చేశారు. పబ్లో సోదాలు నిర్వహించారు. కస్టమర్స్ను అట్రాక్ట్ చేసేందుకు ముంబై నుంచి యువతులను రప్పించారు పబ్ నిర్వాహకులు. యువకులను ఫ్రీగా పబ్కి ఎంట్రీ ఇచ్చి వారి ముందు అర్ధరాత్రి దాటాక యువతులతో డ్యాన్సులు వేయిస్తారు. దీంతో యువత మత్తులో మునిగిపోతూ అసభ్యకర డ్యాన్సులతో విచ్చలవిడిగా వ్యవహరిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. నిబంధనలకు విరుద్ధంగా పబ్ను నడుపుతున్న యజమానితో పాటు పదిహేడు మంది ముంబై నుంచి వచ్చిన యువతులను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం ఈ ఘటనపైన మరింత లోతైన దర్యాప్తు కొనసాగుతుంది. చైతన్యపురి పోలీసులు పబ్ యాజమాన్యంపైన కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ఘటనతో చైతన్యపురి ప్రాంతంలో తీవ్ర కలకలం ఏర్పడింది. నగరంలో ఈ తరహా అక్రమ కార్యకలాపాలపైన మరింత కఠినంగా వ్యవహరించాలని స్థానికులు అధికారులను కోరుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.